నమస్తే, welcome to our channel. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ వేదిక ఆస్ట్రాలజర్ గోనుగుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మణికంఠ గారు నమస్కారం అండి.
శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో కుంభరాశి వారికి ఈ కొత్త సంవత్సరం అంతా కూడా ఎలాంటి పరిస్థితులు ఉండబోతున్నాయి? ఆర్థికంగా, ఆరోగ్యంగా, అన్ని విధాలుగా కొత్త సంవత్సరం వీళ్ళకి ఎలా ఉండబోతుంది గురుగారు?
సో ఒక ముక్కలో చెప్పాలంటే ఇలా చాలా బాగుందని చెప్పాలి, ఇంకంతే, ఇంకేం లేదండి.
జాక్పాట్ కొడుతున్నారని చెప్పొచ్చా?
జాక్పాట్ అని చెప్పను కానీ దాదాపు అంత చేస్తారు వీళ్ళు, అంత చేస్తారు. కుంభరాశి వాళ్ళకి శతభిష నక్షత్రం, కొన్ని నక్షత్రం వాళ్ళు నాకు కాల్స్ వచ్చి వచ్చి వాళ్ళ గురించి బాధలని విని విని
ఎక్కువగా ఎలాంటి బాధలు చెప్తూ ఉంటారు వీళ్ళు?
వీళ్ళకుండే 4 అండి, ఎక్కువే ఉండదు. ఒకటి అనుకున్న పనిలో రిజల్ట్ ఉండదు, చేసి చేసి ఫ్రస్ట్రేషన్ వస్తుంది.
ఇన్నాళ్ళు అలా సాగింది వీళ్ళకి.
ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, నెల కాదు, 2 నెలలు కాదు, 3 నెలలు కాదు, ఏకంగా 5 సంవత్సరాలు. 5 సంవత్సరాల నుంచి పడున్నారండి బాబు వీళ్ళు. వాళ్ళకి ఈ రాశి వాళ్ళందరికీ ఒకసారి మనం హ్యాట్సప్ చెప్పాలి, అంత వాళ్ళ పేషెన్సే కానీ.
వాళ్ళ పేషెన్స్ కావచ్చు, డిటర్మినేషన్ కావచ్చు,
కుంభం ఆ పేరులోనే ఉందండి. ఓకే, ఆ పేరులోనే కుంభరాశి అని ఉంది కాబట్టి అందులో ఉన్న నక్షత్రాలు కానివ్వండి, కుంభరాశి వృద్ధి రాశి అంటారు. కుంభం మన పూర్ణ కుంభం ఉంటారు కదండి, వృద్ధి ఈ రాశిలో ఉన్న వాళ్ళు కానీ చేసేవాళ్ళు. అయితే మనం వీళ్ళందరికీ ఒకసారి ఒక ఏమని చెప్పాలి, వాళ్ళ అప్రిషియేషన్ చేయాలి, వాళ్ళకి గ్రేట్నెస్ చేస్తూ మనం విశ్వవసునామ సంవత్సరం అంటే మీనింగ్ ఏందో చెప్తే అక్కడి నుంచి మనం వీళ్ళకి వెళ్ళిపోతాం.
వీళ్ళ పరిస్థితి ఎలా ఉందో చూద్దాం.
విశ్వవసు, విశ్వం అంటే యూనివర్స్, వసు అంటే నివాసం, నివాసం ఉండటం, వసు అంటే సంపదలు, వసు అంటే అందమైన అమ్మాయి. నీకు 3 రకాల మీనింగ్లు ఉన్నాయండి. ఏ ప్రకారంగా కనుక చూసుకున్నా కానీ మనకి ఈ విశ్వం అంతా ఏమంటారు, సంపదలతో కూడి ఉంది. ఈ ప్రపంచం అంతా మన నివాస స్థలమే, అదంతా మనకి ఒక అందమైన బ్యూటీ ప్రకృతి అని చెప్పడానికి ఈ విశ్వవసునామ సంవత్సరం మనకి పేరులో ఉందండి. మనం లాస్ట్ ఇయర్ కనుక చూసుకుంటే క్రోధీనామ సంవత్సరం, ఆ పేరులోనే క్రోధం ఉంది కాబట్టి మనకేం చేసాం, కొన్ని గవర్నమెంట్లు వెళ్ళిపోయినాయి, ప్రజలు వాళ్ళ మీద క్రోధం, కోపం చూపించారు. అట్లానే కొంతమంది గవర్నమెంట్లు జనాల మీద క్రోధం చూపించారు. మనకి బంగ్లాదేశ్ కొన్ని ప్లేస్లు చూసాం అనుకుంటే అసాసినేషన్, హిందువుల్ని బారణంగా చంపేయటం, చేయటం. అలాగని కొన్ని చోట్ల వార్లు, రష్యా యుక్రెయిన్ కానివ్వండి, లేదా హమాస్ ఇజ్రాయెల్ కానివ్వండి, ఒకనొక పరిస్థితిలో వర్షం స్టార్ట్ అవుతుంటే అవడవటం గొడవలు గొడవలు గొడవలు, అక్కడ ఆగిపోలేదన్నమాట.
కేరళలో మనం ఫ్లడ్స్ చూసాము.
ఫ్లడ్స్ చూసాము, చాలా చూసామండి మనం కూడా ఇక్కడ చాలా రకమైన చూసాం అనమాట. అవన్నీ క్రోధి, కోపం చూపించింది అనమాట. ఇప్పుడు విశ్వవసు నామ సంవత్సరం is a completely different picture. మనం మనకు విలేజెస్లో, ఊళ్ళలో లేదంటే ఎక్కడైనా గొడవలు వచ్చినప్పుడు పెద్దవాళ్ళు కలుపుతుంటారు, ఎంతకాలం గొడవ పడుతూ ఉంటారు, ఇంకా రాండి చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి, ముందుకెళ్ళిపోదాం, ఎందుకు చిన్న దగ్గర ఆగేది అన్నట్లు ఒక సౌభాతృత్వాన్ని అంటారు చూడండి, అట్లా ఒక మంచి హార్మోనియస్ ఎన్విరాన్మెంట్ని క్రియేట్ చేస్తాను కాబట్టి ఈ సంవత్సరం అంతకుముందు ఎలా ఉన్నా ఈ సంవత్సరం చాలా బాగుంటుంది వీళ్ళకి అందరికీ. అయితే నేను రాసుల ఫలాలు కూడా చూసినప్పుడు 12 రాసుల్లో దాదాపు ఒక 2 రాసులు మాత్రం ఇబ్బంది పడుతున్నారు, కానీ ఎక్కువ మంది చాలా న్యూట్రల్గా, నార్మల్గా, సాధారణంగా ఉంది. ఒక 3 రాసులకి విపరీతంగా చాలా బాగుంది కూడా.
అయితే ఇందులో మనకి కుంభరాశి కింద మనం చూసుకుంటే కుంభరాశి వాళ్ళకి ఇందులో ఉన్న నక్షత్రాలు ధనిష్ట 3, 4 పాదాలు, తర్వాత శతభిష 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 నక్షత్రాలు అంతా మనకు కుంభంలో ఉంటారు. మనకి ఇందులో ఆదాయము, వ్యయము, రాజ్యపూజ్యం, అవమానం కనుక చూసుకుంటే వీళ్ళకి ఆదాయం 11, వ్యయం 8. మనకేం కనిపిస్తుందండి?
ఎక్కువ ఇన్కమ్ ఉంది,
ఎక్కువ ఇన్కమ్ ఉంది. అదేవిధంగా రాజ్యపూజ్యం 7, అవమానం 4. సో ఇందులో ఏం కనిపిస్తుంది?
రాజపూజ్యం ఎక్కువ ఉంది. సో అందరి చేత కాస్త అప్రిషియేషన్ పొందుతూ ఉంటారు.
సో ఈ టైప్ ఆఫ్ సిచ్యువేషన్ వీళ్ళకి లాస్ట్ 5 years లేదు. సో వీళ్ళకి ఒక మంచి టైం స్టార్ట్ అయిందని మనం చెప్పుకోవాలి. ఇంకొకటి, ఇందులో మనం ఫస్ట్ గ్రహాల యొక్క స్థితి చూస్తే ఎలా ఉంటుందంటే కుంభం నుంచి 2వ ప్లేస్లో శని ఉన్నారు, 5వ ప్లేస్లో మే నుంచి గురువు ఉన్నారు. ఇది ఒక మంచి పొజిషన్ అని చెప్పుకోవాలి. అంతేకాకుండా వీళ్ళకి జన్మ స్థానంలోని జన్మరాశిలోని రాహు ఉన్నారు, 7వ ఇంట్లో మనకి సింహంలో కేతు ఉన్నారు. ఈ యొక్క గ్రహస్థితిని బట్టి మనం చూసుకుంటే వీళ్ళకి ఎలా ఉండబోతుంది, ఏం జరుగుతుంది అంటే శని ఏం చేస్తారంటే సుఖ అర్ధ విహితం అంటారు. అంటే శని వల్ల వీళ్ళకి సంతోషం ఉండదు, అలానే డబ్బులు కూడా ఉండదు అని చెప్తారు. అందుకని గురువు ఉండటం వల్ల పుత్రధన ఆప్తి అంటే పిల్లల ద్వారా ప్లస్ ధనం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. రాహు ఫస్ట్ హౌస్లో ఉండటం వల్ల, 7th హౌస్లో ఉండటం వల్ల వీళ్ళకి శారీరకంగా కొంచెం హెల్త్ కాంప్లికేషన్స్ ఉంటాయి, వేరే వాళ్ళతో గొడవలు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కేతు 7th హౌస్లో ఉండటంతో పార్ట్నర్స్ తోటి లేదంటే స్పౌస్, వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య కానీ కొంచెం గొడవలు వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. అయితే ఇంతకుముందు పడిన గొడవలతో పోలిస్తే ఇవి చాలా చాలా తక్కువ రేంజ్లో ఉంటాయి. మనకేం చెప్తారంటే ఏలినాటి శని 3 రకాలు చెప్తారండి. ఇది ఏం చెప్తారు, నా వీడియోలో చాలామందికి చెప్పేస్తుంటాను నేను ఆల్రెడీ. ఫస్ట్ ఫేజ్ 2.5 సంవత్సరం, సెకండ్ ఫేజ్ 2.5 సంవత్సరం, మూడో ఫేజ్ 2.5, మొత్తం 7.5 సంవత్సరం. కాబట్టి అది 7.5 7.5 సంవత్సరం ఏలినాటి శని అయిపోయిందనమాట. అయితే ఫస్ట్ ఫేజ్లో ఏమవుతుందంటేనండి, ఒక పక్షి బాగా విపరీతంగా ఎగురుకుంటూ వెళ్ళిపోతూ ఉంది. ఏమవుతుందంటే శని వచ్చేసి ఒక రెక్క మీద కూర్చుంటాడు, అంటే కుడి భుజం మీద కూర్చుంటారు. ఏమవుతుందంటే ఈ అప్పటిదాకా నేను ఫ్రీగా వెళ్ళిపోయిన భారం బరాయించాల్సి ఉంటుంది అనమాట. సో కుడి చేయ కదా మనం అన్నిటికీ ఎక్కువ వాడేది, అందుకని అప్పుడు దాకా మనం ఉరుకులు దూకులు పెట్టిన పైన మనం స్లో అయిపోతామండి. అందుకని మంద జీవం లేట్ అయిపోతారనమాట. రెండో ప్లేస్లో ఏమవుతారంటే అండి, ఈ శని తల మీద కూర్చుంటాడు. మతి భ్రంశం, మనకేమి చేయలేం, ఎందుకంటే ఏమి చేసినా కలిసి రావట్లేదు, డబ్బులు లేవు, ఏమి లేవు, అన్ని లాస్ వచ్చింది, సరే ఉన్నంత బతుకుదాం కదా, అసలు సర్వైవ్ అవుదాం అన్న స్థితికి వచ్చేసి శని నెత్తి మీద కూర్చుంటారనమాట. ఈ టైంలో వాళ్ళు ఏం చేసినా కలిసి రాదు, సరైన ప్లాన్లు చేయలేరు, ఏది ఎక్కిరాదు అనమాట. అందుకని పెద్దవాళ్ళు ఏమంటారు, ఒకరు సరిగ్గా సరిగ్గా పని చేయలేకపోతుంటే వీడికి శని నెత్తి మీద కూర్చొని ఉంది, వాడిని వదిలిపెట్టండి అంటారు. మనకు అర్థమవుతుంది పెద్దవాళ్ళకి, ఇతనికి మొన్నటిదాకా బాగున్నాడు, ఇప్పుడు ఈ మధ్యకాలంలో సరిగా లేడు, ఏదో రకరకాలు వదిలిపెట్టేయండి, టచ్ చేయొద్దు, don't touch అన్నట్లు మాట్లాడుతూ ఉంటాను అనమాట. అందుకని శని తల మీద కూర్చున్నారంటారు అనమాట. తల మీద కూర్చుని తలభారం. మూడో స్టేజ్కి వచ్చేటప్పటికి శని దిగి వెళ్ళిపోయి పక్కన కూర్చుంటారు, కానీ గదిలోంచి బయటికి పోడు. అవసరమైనప్పుడు మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అందుకని మనకి ఏలినాటి శని వీళ్ళకి రేపు మార్చి ఉగాది తర్వాత శని తల మీద నుంచి దిగిపోయేసి పక్కన కూర్చుంటారు. చాలా చాలా రిలీఫ్ వచ్చేస్తుంది. ఏం చెప్తారంటే మన పర్సంటేజ్లో 80% పడే బాధల నుంచి ఉపశమనం వస్తుంది.
సో ఆ 7.5 years period ఏదైతే ఉందో అది కంప్లీట్ అయిపోతుంది.
కాదు, 5 years complete అవుతుంది. లాస్ట్ ఫేజ్లో ఉంటారు. లాస్ట్ ఫేజ్లో కూడా ఏలినాటి శని ఉంటుంది. ఏం చెప్తారు, ఏలినాటి శని తల మించి దిగిపోతారు, కానీ రూమ్లో అదే రూమ్లో ఉంటారు, ఉండదు.
అంత తీవ్రత అయితే ఉండదు మరి.
80% తీవ్రత తగ్గిపోతుంది. అందుకని దానితో పాటు గురువు వీళ్ళకి 5th హౌస్లోకి ఎంటర్ అవుతుంది అనమాట. ఎప్పుడైతే 5వ ఇంట్లో గురువు ఎంటర్ అయిపోతాడో మే తర్వాత కొత్తగా ధన ప్రవాహం స్టార్ట్ అయిపోతుంది వీళ్ళకి. అనుకున్న పనులన్నీ ఒక్కో దాంట్లో ఒక్కొక్క అచీవ్మెంట్ ఒక్కొక్క అచీవ్మెంట్ చేస్తూ చేసుకుంటూ ముందుకెళ్ళిపోతారు. ఫుల్ సాటిస్ఫాక్షన్ లెవెల్స్ ఉంటాయి, చాలా విధాలుగా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. మనం టెక్నికల్గా డీటెయిల్ చూద్దాం. శని సెకండ్ హౌస్లో ఉంటే ఏం జరుగుతుందంటే సదాక్లేశం వృధా వైరం సతతం కార్యనాశనం సంచార స్వజన ద్వేషం పాప చింతనం అని చెప్తారు. అంటే వీళ్ళకి సెకండ్ హౌస్లో ఉండటం వల్ల ఏమవుతుందంటే ఎప్పుడు కష్టాలు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది, కారణం లేకుండా గొడవలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకని చెప్పేసి మీరు గొడవ పడాలా లేదనేది మీ ఇష్టం, అంతే కదా. కారణంతో గొడవ పెట్టుకుంటే ఏమంటే ఇంటర్ పర్సనల్ స్కిల్స్ అండి. ఇప్పుడు వీళ్ళు కొంచెం మెచ్యూరిటీ ఉండాలి, అనవసరంగా ఆర్గ్యుమెంట్ పెట్టుకోవడం ఎందుకు అనుకుంటే అనుకుని పోనివాళ్ళు. తర్వాత సంచారం అటు ఇటు బాగా తిరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కంపల్సరీ ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి మారే అవకాశం కూడా చాలామందికి ఎక్కువ ఉంటుంది. ఏదో ప్రొఫెషన్ ప్రకారం కానీ ఇంకో ప్రకారం కానీ అప్పటిదాకా ఉన్న ఊరు నుంచి వదిలిపెట్టి ఇంకో ప్లేస్కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది వీళ్ళకి. స్వజన దేశనం, వాళ్ళ బంధువులతో ఎక్కువగా కోపడే హేట్రెడ్ వాతావరణం ఎక్కువగా ఉంటుంది. పాప చింత, ఏదైనా కానీ చెడ్డ పనులు చేయాలన్న ఆలోచన ఎక్కువ వస్తుంది వీళ్ళకి. అందుకని ఏలినాటి శనిలో ఈ పాప పనులు చేయకూడదు, వృధా ఆర్గ్యుమెంట్లు చేయకూడదు, ఎవరితో ద్వేషం పెట్టుకోకూడదు. వీళ్ళు వీలైనంత కామ్గా ఎలోన్గా యోగా మెడిటేషన్ చేసుకుంటూ స్థిమితంగా ఉండటం ఫస్ట్ నేర్చుకోవాలి. అంతేకాకుండా 11th హౌస్లో 4th హౌస్లో దృష్టి ఉండటంతో ట్రావెల్ చేసేటప్పుడు కొంచెం ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎడ్యుకేషన్ మ్యాటర్స్లో చాలా స్లోగా ఉంటారు స్టూడెంట్స్ వాళ్ళంతా. అయితే వీళ్ళకి 11th హౌస్లో సాటర్న్ దృష్టి ఉండటంతో ఇక్కడ మనకి ఇందాక ఏలినాటి పెట్టే బాధలు 80% ఉపశమనం వస్తుంది. ఎందుకంటేనండి వీళ్ళకి 11th హౌస్లో దృష్టి ఉండటం వల్ల ప్రాఫిట్స్ రావటం స్టార్ట్ అవుతుంది. ఫుల్ మ్యాక్సిమం కంఫర్టబుల్గా స్టార్ట్ అయిపోతుంది. ఫుల్ సాటిస్ఫాక్షన్, వీళ్ళకి తృప్తి పెరుగుతూ ఉంటుంది. మరి ఇప్పటిదాకా అసంతృప్తిగా ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఓకే, ఇంతకుముందు చాలా టఫ్ అయిన సిచ్యువేషన్ ఉన్నా కదా, కొంచెం కొంచెం ఇంప్రూవ్మెంట్ వస్తుంది కదా, తృప్తి లెవెల్స్ పెరుగుతుంటాయి, కంఫర్ట్ లెవెల్ పెరుగుతూ ఉంటుంది, ప్రాఫిట్స్ కూడా స్టార్ట్ అయిపోతాయి.
గతంతో పోలిస్తే ఇప్పుడు బెటర్ కదా అనే ఫీలింగ్ వస్తుంది.
గురువు కూడా అనుకూలంగా ఉండటంతో పిల్లల విషయంలోనూ, జాబ్ విషయంలోనూ, మనీ విషయంలో జ్ఞానం, అప్పటిదాకా వీళ్ళ అడ్వైజ్ని ఎవరు కన్సిడరేషన్ చేయని వాళ్ళు ఇతను ఏదో కొంచెం మీనింగ్ఫుల్గా మాట్లాడుతాడు ఇందామన్న ఒక ఆలోచన కూడా వీళ్ళకి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇదంతా శని అంటే వీళ్ళు ఏలినాటి శనిలో ఉన్న ఆ శని పెట్టే బాధల నుంచి చాలా వరకు ఉపశమనం జరుగుతుంది అనమాట వీళ్ళకి.
అగైన్ ఐదో ఇంట్లో గురువు ఉండి ఫస్ట్ హౌస్ నైన్త్ హౌస్ చూడటం వల్ల, ఫస్ట్ హౌస్లో చూడటం వల్ల హెల్త్ ప్రకారం చాలా బాగుంటారు. తర్వాత నైన్త్ హౌస్లో దృష్టి ఉండటం వల్ల పిలిగ్రిమేజ్, టెంపుల్స్ అన్ని బాగా విపరీతంగా విజిట్ చేస్తారు, వీళ్ళు ఎక్కువగా చేస్తారు.
తీర్థయాత్రలు ఎక్కువగా చేస్తూ ఉంటారు.
అది చాలా చాలా అవసరం కూడా వీళ్ళకి. ఎందుకంటే వీళ్ళు ఇప్పటిదాకా ఏలినాటి బాగా ఇబ్బందులు ఉన్నారు కాబట్టి తీర్థయాత్రలు ఎక్కువగా చేయటం వల్ల అది మంచిది, ఉపశమనం వచ్చేస్తుందండి వీళ్ళకి.
సో ఏ దేవుడికి ఎక్కువ, ఏ దేవాలయానికి వెళ్తే మంచిది అంటారు వీళ్ళు?
వీళ్ళు తీర్థయాత్రలు వచ్చేప్పటికి అరుణాచలం, ఓకే, తర్వాత కుంభకోణం నవగ్రహ టెంపుల్స్, కాశీ విశాల కాశీ, తర్వాత ఏం సరిగ్గా మనకి ఇంకా వీళ్ళు the best ఏమంటే ఇక్కడికి మధుర మీనాక్షి, కంచి కామాక్షి, తిరుపతి, శ్రీశైలం, ఇలా విజయవాడ కనకదుర్గం, ఇలా కొన్ని ముఖ్యమైన పుణ్యక్షేత్రాలు ఎక్కువగా తిరుగుతూ ఉంటే అంత తిరిగి అంత వీళ్ళకి బాగా కలిసి వచ్చేస్తుంది.
తిరుపతి. తిరుపతి.
అక్కడ తీర్థాల్లో స్నానం చేయటం, దీక్షలు వేసుకోవటం, భవానీ మాల కానీ అయ్యప్ప మాల కానీ ఇలాంటి ఏమైనా దీక్షలు ఇవన్నీ కనుక చేసే అవకాశం చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. ఎంత చేస్తే వాళ్ళకి అంత కలిసి వచ్చేస్తుంది.
ఓకే.
అందుకని హెల్త్ బాగుంటారు, పిలిగ్రిమేజ్ కూడా ఎక్కువ తిరుగుతారు. అయితే సెకండ్ హౌస్ నుంచి ఫస్ట్ హౌస్లో రాహు ఉండటం వల్ల ఇది వీళ్ళకి అగైన్ కొంచెం ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్రవాసంలో ఉండటం, ఇంటి దగ్గర నుంచి దూర ప్రదేశాలకు వెళ్ళటం, అక్కడ తిరగటం, ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి కొంచెం ఆపర్చునిటీస్ ఎక్కువగా రావటం. ఓవరాల్గా చూసుకుంటే భార్యతోటి బిడ్డలతోటి గొడవలు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ధనానికి సంపాదించిన ధనానికి ఇబ్బందులు పడి ధనం ఖర్చు విపరీతంగా పెట్టే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇది వచ్చేటప్పుడు మనకి ఒక గ్రహ స్థితిని కుంభరాశి వాళ్ళకండి.
విద్యార్థులకు మరి ఎలా ఉండబోతుంది గురుగారు ఈ సంవత్సరం?
విద్యార్థులకి చాలా స్లోగా ఉంటుందండి ఎడ్యుకేషన్లో, అంత ఎంకరేజ్మెంట్గా ఉండదు. పర్టికులర్గా గ్రాడ్యుయేషన్, బట్ పీజీ, రీసెర్చ్ వాటిలో బాగుంటుంది.
ఇక శని ఆఖరి దశ కాబట్టి కోర్టు సమస్యలు కావచ్చు, భూ కబ్జాలు కావచ్చు, ఇంకా ఏదైతే చిక్కుముడులు ఉన్నాయో మొత్తం కూడా క్లియర్ అయిపోయే పరిస్థితి వస్తుందంటారా?
కాదండి, వాటి నుంచి ఉపశమనం అయితే వస్తుందండి కానివ్వండి, క్లియర్ అవుతారు. ఎందుకంటే అంతకుముందు సపోజ్ డబ్బులే ఇవ్వాలనుకోండి, డబ్బులు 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 అని అడిగేవాళ్ళు, ఇప్పుడు అడగరు, కానీ ఆబ్లిగేషన్ ఉంటుంది. అలాంటి కోర్టుకు సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉంటే అంతకుముందు ఉన్నంత తీవ్రత వీళ్ళ మీద ఉండదు, ఆ ఒత్తిడి ఉండదండి, లైన్లో పడిపోతారు.
దూర ప్రయాణాలు ఏదైతే ఉన్నాయో వీళ్ళకి లాభదాయకమే అంటారా ఈ సంవత్సరం అంతా కూడా?
దూర ప్రయాణాలు చేసే అవకాశం చాలా ఎక్కువగా ఉందండి. రాహు ఫస్ట్ హౌస్లో ఉండి కూడా ప్రమోట్ చేస్తారు. అది కాకుండా మనకి ప్రవాసం కేతు ఉండటం వల్ల కూడాను దూర ప్రయాణాలు చేసే అవకాశం వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుందండి.
రైతులకి మహిళలకి మా గురించి చెప్పట్లేదని చెప్పి అడుగుతూ ఉన్నారు, వీళ్ళకి ఎలా ఉండబోతుంది గురుగారు? రైతులకి ప్రత్యేకంగా మహిళలకి కుంభరాశిలో ఉన్న వాళ్ళకి.
కుంభరాశి వాళ్ళకి ఎవరైనా సరే అండి, మహిళలు కానీ ఇంకొకళ్ళు కానివ్వండి, ఏలినాడ్స్ని పెట్టే బాధల నుంచి 80% ఉపశమనం వస్తుంది. రెండోది, గురువు ఇప్పటిదాకా వీళ్ళకి అనుకూలంగా లేరు. ఇప్పటిదాకా వాళ్ళకి శని అనుకూలంగా లేరు, గురువు అనుకూలంగా లేరు, రెండు పెద్ద పెద్ద గ్రహాలు అనుకూలంగా లేవు. ఇప్పుడు ఫస్ట్ గ్రహం 80% ఉపశమనం వస్తుంది. రెండో గ్రహం గురువు వీళ్ళకి చాలా అనుకూలంగా ఉన్నారు, చాలా చాలా అనుకూలంగా ఉన్నారు. మే తర్వాత చాలా విషయాల్లో అనుకూలంగా ఉంటారు వాళ్ళు.
ఇక వివాహాల పరిస్థితి ఏంటి గురుగారు? ప్రేమ వివాహాలు ఏమన్నా సెట్ అవుతాయి అంటారా వీళ్ళకి ఏమన్నా?
ఎస్, చాలా అనుకూలంగా ఉంది. గురువు ఫిఫ్త్ హౌస్లో ఉండటంతో లవ్ రొమాన్స్ విషయాల్లో చాలా అనుకూలంగా ఉంటుంది.
ఇక ప్రాపర్టీస్ ఏమన్నా ఒక ల్యాండ్ సెలెక్ట్ చేసుకోవడం, అడ్వాన్స్లు ఇచ్చుకోవడం అన్నీ కూడా.
ఖచ్చితంగా కొంటారు. ఎస్, ఈ టైంలో కుంభరాశి వాళ్ళు ఫిక్స్డ్ అసెట్స్, అపార్ట్మెంట్స్ కానీ, విల్లాస్ కానీ, ల్యాండ్స్ కానీ కొనే అవకాశం చాలా చాలా ఎక్కువ ఉంటుంది. చాలా కలిసి వస్తుంది కూడా అండి. పిల్లలు పుట్టిన వాళ్ళకి పిల్లలు కూడా పుట్టే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది.
ఓకే, ఇక రాజకీయ సినీ రంగం వాళ్ళకి ఎలా ఉండబోతుంది గురుగారు కుంభరాశి వారికి?
రాజకీయ సినీ రంగం వాళ్ళకి అంత అనుకూలంగా ఉండదు. ఎందుకంటే వాళ్ళకి రాహు ఫస్ట్ ప్లేస్లో ఉండటంతో మూవీస్ వాళ్ళకి అంత అనుకూలంగా ఉండదు. మిగతా వాళ్ళకి మూవీస్ కానివ్వండి వాళ్ళకి యావరేజ్గా ఉంటుందండి. పెద్ద రిస్కీ చేసి పెద్ద పనులు ఏం చేయకూడదండి. అంత డేరింగ్ చేసి చేయాల్సిన పరిస్థితి ఇంకా లేదు వాళ్ళకి. అంటే కొత్తగా రిస్క్ తీసుకోవాల్సిన సిచ్యువేషన్ లేదు. కాకపోతే ఉన్న వర్స్ట్ కండిషన్ నుంచి కొంచెం బెటర్గా వస్తారు అంతే తప్ప కొత్తగా చేసే అంత అయితే వాళ్ళకి అనుకూలంగా పరిస్థితి లేదు.
ఉద్యోగస్తులు ప్రత్యేకంగా ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందంటారా? అంటే ఉన్న జాబ్లోనే ఉండటం, లేదంటే ఇలాంటి జాగ్రత్తలు ఏమైనా తీసుకోవాల్సిన?
ఉద్యోగస్తులకి ఖచ్చితంగా చేంజెస్ అయితే వస్తాయండి. ఖచ్చితంగా చేంజెస్ అయితే వస్తుంది. అప్స్ అండ్ డౌన్స్ చాలా ఎక్కువ ఉంటుంది వీళ్ళకి. ఎందుకంటే ఏలినాటి శని కాబట్టి కొన్నిసార్లు రవి వేరే గ్రహాల యొక్క ఇంపాక్ట్ కూడా వీళ్ళ మీద ఉంటుంది. ఆ దుష్ట వీళ్ళ జన్మరాశి నుంచి దుష్ట 8th హౌస్కి వేరే పాప గ్రహాలు వచ్చినా ఇంకొక గ్రహాలు వచ్చినా ఆ టైంలో సీరియస్గా కన్సర్న్ అయితే ఫేస్ చేయాలి. ఏది వాళ్ళు రోజ్ బెడ్ అయితే లేదండి, ఇంకా త్రోన్ బెడ్లోనే ఉన్నారు. వాళ్ళకి ఇంకా మొదలు దాంట్లోనే ఉన్నారు. అంత హెవీ ఎక్సైట్మెంట్ ఏమొద్దు. కాకపోతే డీప్ క్రైసిస్ నుంచి కొంచెం బయటపడే ఒక ఏమంటారంటే చీకటి గుహలో నుంచి వెలుతురు దాంట్లో కనిపిస్తూ ఉంటుంది వాళ్ళకి.
అమ్మయ్య అని ఒక సిచ్యువేషన్
అంతే అంతే తప్ప వాళ్ళు ఎక్స్ప్రెస్ లాగా జుమ్ జుమ్ అని వెళ్ళే స్టేజ్ అయితే లేదు.
ఉపశమనం పొందారు కాబట్టి సంవత్సరం అంతా చేసుకోవడానికి వీలుగా మంచి రెమెడీస్ ఏదైనా ఉంటే తెలియజేయండి వీళ్ళ కోసం.
ఒకటి ఇల్లు తీర్థయాత్రలు ఆటోమేటిక్గా చేసేస్తారు. తిరుపతి ఎక్కువగా విజిట్ చేస్తూ ఉండాలి. తర్వాత అట్లీస్ట్ ఇయర్లకు ఒకసారి నేను ఖచ్చితంగా చెప్తాను. ఈ రాశి వాళ్ళు కూడా నేను ఎక్కువ సార్లు అఫ్కోర్స్ ఈ టైంలో ఎక్కువ వెళ్ళటం కుదరదు, బట్ అట్లీస్ట్ ఒకసారి తిరుపతి వెళ్తే బాగా కలిసి వస్తుంది. నెక్స్ట్ వీళ్ళకి ఏలినాటి శని ప్రభావం ఎక్కువగా ఉండటంతో కుంభకోణ నవగ్రహ టెంపుల్స్, అందులో వీలైతే వీళ్ళకి తిరునల్లారు అనే ప్లేస్ ఉంటుంది. అది చాలా చాలా పవర్ఫుల్. అక్కడికి వెళ్ళి కనుక వీళ్ళు శనికి తైలాభిషేకం చేయించగలిగితే ఏలినాటి పెట్టిన శని బాధల నుంచి చాలా వరకు ఉపశమనం వస్తుంది. తర్వాత ధన ప్రవాహం సహజంగా రావాలి వీళ్ళకి. ధన ప్రవాహం రావట్లేదు అంటే కుబేర పాశుపత హోమం చేయించుకున్నా, లేదంటే శ్రీ సూక్తంతో సంపుటీకరణ చేసి విశేష మహాలక్ష్మి వారి యొక్క హోమం చేసిన బాగా కలిసి వస్తుంది. పెళ్లి కాని వాళ్ళు కానీ ఇంకా ఏదైనా స్పెసిఫిక్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మనకి హెల్త్ కాంప్లికేషన్స్ ఎవరన్నా కనుక ఫేస్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటే వాళ్ళకి కనుక ఉంటే అమృత మృత్యుంజయ పాశుపత హోమం చేయించుకున్నా, ఆయుష్ సూక్తం పారాయణం చేయించుకున్నా బాగుంటుంది. కొంతమంది పెళ్ళిళ్ళు కాని వాళ్ళు రాహుకేతుల దోషాలు ఏమన్నా ఉంటే వాళ్ళకి సర్పసూక్తం అది మంత్రం జపం చేయించుకొని వాళ్ళకి అన్యోన్య దాంపత్య హోమం చేయించుకుంటే పెళ్లి కాని వాళ్ళకి, పెళ్ళైన వాళ్ళకి, పెళ్లి కాని వాళ్ళకైతే కన్యా పాశుపతం, వరహ పాశుపతం, అఘోరి పాశుపతం ఇలా కొన్ని ఉన్నాయండి. ఇవి హోమాలు చేయించుకుంటే బాగా కలిసి వస్తుంది వాళ్ళకి.
శనికి సంబంధించి ఏదన్నా దానాలు చేసుకుంటే బెటర్ అంటారు వీళ్ళు?
శనికి దానం, శని తైలాభిషేక ప్రియుడు. ఓకే, శనికి నువ్వుల నూనెతో అభిషేకం చేస్తే చాలా చాలా ఆయనకి ప్రీతి చెందుతుంది కాబట్టి దాన్ని చేసుకుంటూ ఉండాలి. తర్వాత నువ్వుల్ని కూడా దానం చేయొచ్చు, వాళ్ళకి బాగా కలిసి వస్తుందండి.
ఓవరాల్గా కుంభరాశి వాళ్ళందరూ కూడా కుంభస్థలాన్ని బద్దలు కొట్టాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకున్నాం గురుగారు.
ఖచ్చితంగా.
ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.